అనగనగా ఒక రాజ్యం ఉండేదంట. ఆ రాజ్యంలో ఇద్దరు రాజులు ఉండేవాళ్ళంట. ఎప్పుడూ ఒక రాజు మాత్రమే అధికారంలోకి వచ్చేవాడంట. ఈసారి కూడా అధికారంలోకి ఆ రాజే వచ్చాడంట. ఎప్పుడైతే అవతల రాజు అధికారంలోకి రాకపోయేసరికి ప్రజలకి ఏం చేస్తున్నాడా అని ఆరా తీశాడంట. అప్పుడు ఆ రాజు ఇచ్చేదానికనంటే ఇంకా ఎక్కువ ఇద్దామనే నమ్మబలికాడంట. ప్రజలకి ఆశ చూపెట్టాడంట. ఆ తర్వాత వచ్చే ఎన్నికల్లో ఆ రాజే గెలిచాడంట. ఆ రాజు గెలవడంతోనే కనీసం ఉచిత పథకాలు ఎక్కువైపోయి ప్రజలపై పన్నుల భారం పడి ప్రజలు ఐదు గంటలు పనిచేసే పోయి పది గంటలు పనిచేసే వాళ్ళంట. ఉచిత పథకాల దెబ్బకి రోడ్లు వేయలేని పరిస్థితి కూడా వచ్చిందని అంట. మళ్ళీ పాత రాజే కావాలని ప్రజలు అనుకున్నారంట. అనుకునే లోపే కొత్త రాజు ఏం ప్రకటించాడంటే, నేను ఇంకా ఆ రాజు ఇచ్చిన దానికనంటే ఇంకా ఎక్కువ మీకు ఉచిత పథకాలు ఇస్తాను, ఇంకా డబ్బు ఎక్కువ ఇస్తానని ఆశ పలికాడంట. మళ్ళీ ఆ రాజుకే ఓటేశారంట. ఓటేసి ఇప్పుడు పన్నుల భారం నెత్తిన పడి మళ్ళీ పాత రాజు లెక్కే రోడ్లు వేయలేని పరిస్థితి వచ్చిందంట. మళ్ళీ పాత ప్రభుత్వం లాగే ఈ ప్రభుత్వం కూడా అలాగే ఏడ్చిందంట. ఆ రాజులాగే ఈ రాజు కూడా రోడ్లు వేయట్లేదంట. ప్రజలపై ఎక్కువ నెత్తిన పన్నుల భారం వేస్తున్నాడంట. అప్పుడు పది గంటలు పనిచేసే ప్రజలు ఆ రాజ్యంలో ఇప్పుడు పదిహేను గంటలు పనిచేస్తున్నారంట. తద్వారా ఒళ్ళు అలసిపోతుందంట. ఒళ్ళు అలసిపోగానే వెంటనే రోగాల బారిన పడుతున్నారంట. రోగాల బారిన పడిన వెంటనే హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారంట. ఇదంట ఉచిత పథకాలు తీసుకునే కొద్దీ ప్రజలపై పన్నుల భారం తప్ప ఏముండదంట. ఉచిత పథకాలు ఎందుకు? ప్రజలపై నెత్తుల భారాలు వేయటానిక?